Nara Lokesh ఈసారి ఒక రికార్డు సాధిస్తారా మంగళగిరి నియోజకవర్గం నుంచి? ప్రస్తుతం ఆయన పర్యటన బిజీ బిజీగా ప్రచారం అయితే చేస్తున్నారు నారా Lokesh. ఎట్టి పరిస్థితిలో గెలవాలి అనేది. అయితే ఖచ్చితంగా గెలిస్తే కనుక దాదాపు 1985 తర్వాత ఇప్పటి వరకు అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది లేదు. ఫస్ట్ టైం టీడీపీ గెలిచింది అనే ఒక రికార్డ్ అయితే అది కూడా నారా Lokesh ఖాతాలో అయితే పడుతుంది ఒకవేళ గెలిస్తే కనుక. ఎందుకంటే గతంలో కూడా గంజి చిరంజీవి తెలుగుదేశం పార్టీని పోటీ చేసి చాలా అతి తక్కువ జస్ట్ 12 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఒకవేళ ఇప్పుడు నారా Lokesh కనుక గెలిస్తే ఆ రికార్డు ఆయన ద్వారానే ఉంటుంది. ప్లస్ ఆయన రాజకీయ భవిష్యత్తుకు కూడా ఇది చాలా కీలకం. ఇప్పుడు కనుక ఆయన గెలవకపోతే వరుసగా ఓటమి పాలవుతూ వస్తున్నారు. మళ్ళీ ఓటమి పాలైతే కనుక ఒక రకంగా పార్టీకి ఘోర పరాభవం ఎదురవుతుంది. ఆయన ఎందుకంటే టీడీపీ వారసుడిగా ప్రకటిస్తున్న వేళ ఇటువంటి నేపథ్యంలో ఆయన గనక ప్రత్యక్ష ఎన్నికల్లో ఓటమి పాలైతే ఖచ్చితంగా అది అతని రాజకీయ భవిష్యత్తుకి చాలా అతి దెబ్బే అని చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ ఓడిపోయినా అలాగే ఎమ్మెల్సీ ద్వారా ఆయన క్యాబినెట్లో తీసుకుంటారు. ఒకవేళ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ఆయనకు మంత్రి పదవి వస్తుంది, అది ఎలాగా జరుగుద్ది. కానీ మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఓడిపోయాడు నారా Lokesh, ప్రజా ఆదరణ లేదు అనే ఒక మాట అయితే ఒక ముద్ర అయితే ఆయన మీద మళ్ళీ కంటిన్యూగా ఉంటుంది. ఆల్రెడీ ఆ ముద్ర పడి ఉంది. దాన్ని చెరిపేసుకునే ప్రయత్నం అయితే బలంగానే చేస్తున్నారు. అంతేకాకుండా గెలవడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, 50,000 ఓట్ల మెజార్టీతో గెలవాలి అనేది ఆయన ప్రధాన లక్ష్యం. 50,000 ఓట్ల మెజార్టీ అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే అక్కడ పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉండే ప్రాంతం. వైసీపీ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ ముందు బరిలోకి దింపింది గంజి చిరంజీవిని. మళ్ళీ తర్వాత మార్చింది బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మళ్ళీ బరిలోకి దింపడం, అంటే గంజి చిరంజీవికి ముందు సీట్ ఇచ్చి మళ్ళీ మార్చడం, ఇప్పుడు మహిళా నేతను బరిలోకి దింపడం, ఇటువంటి నేపథ్యంలో చాలా వ్యూహాత్మక కసరత్తే చేస్తోంది వైఎస్ఆర్సీపీ అనేది. మరి దాన్ని ఎలా ఢీకొంటారు, ఆ మాస్టర్ ప్లాన్ ఎలా ఛేదిస్తారు, నారా Lokesh రికార్డు సాధిస్తారు లేదనే చూడాలి.